హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అభిరామ్ రయ్య. అయితే welcome to మన ఆంధ్ర. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా పాపడ్స్ని ఉత్పత్తి చేస్తున్న ప్రాంతాలు కొన్ని ఉన్నాయండి. ఇవి పెద్ద పెద్ద కంపెనీలు కాదు, మామూలు షాపులు కాదు. ఏంటంటే Gunturu, Vijayavada, Nelluru ఈ మూడు ప్రాంతాల నుంచి ఎక్కువగా papads అనేవి, అంటే అప్పడాలు అనేవి ఎక్కువగా తయారు చేసి, నేను ఇప్పటి వరకు పక్క జిల్లాలకి, పక్క రాష్ట్రాలకి అనుకున్నాను. కానీ అక్కడి నుంచి కొన్ని కొన్ని దేశాలకు కూడా ట్రాన్స్పోర్ట్ అవుతుంది మన ఆంధ్రాలో. నాకు ఇప్పుడు అనాలిసిస్ చేసే తెలిసింది. అందుకనే మన ఆంధ్ర షార్ట్స్ ద్వారా తెలియజేద్దామని. మీకు తెలుసుంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. వీలైతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఆంధ్ర షార్ట్స్ని ఫాలో కండి. వీలైనంత వరకు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఓకే, అయితే కంపెనీస్ అన్నాను కదా, కంపెనీస్ కాకుండా మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో Vijayavada, Nelluru, Gunturu గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది చిన్నకారు కార్మికులు చేత తయారయ్యి విదేశాలకు ఎక్స్పోర్టింగ్ అవుతుందంటే మన మన ఆంధ్ర మంచి ప్రాముఖ్యత పొందిందనే చెప్పుకోవచ్చు.